హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. 2 డేస్ అయితే గ్యాప్ వచ్చిందండి. అంటే వీడియోస్ ఉన్నాయి కానీ పెట్టే టైం అనేది నాకు కుదరలేదు. అంటే మన షాప్ అనేది అంటే సారీ మెషిన్స్ అవన్నీ కూడా సెట్ చేసుకుంటూ షాప్ని ఓపెన్ చేయాలి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది కదా, అందుకని చెప్పేసి ఆ పనిలో ఉన్నాను. సో ప్రజెంట్ అయితే షాప్ ఓపెన్ చేసేసాను. ఇంకా ఆ పనంతా అయిపోయింది. ఈరోజు కూడా కొంచెం బిజీ బిజీ, ఇంకా షాప్ టైమింగ్స్ అంటే ఇంటిలాగా కాదు కదండి, పరిగెత్తుతూ ఉండాలి. సో అలాగా వచ్చే కొద్దీ అంటే ముందు ముందు వ్లాగ్స్లో అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. నా వర్క్ ఎలా ఉంది, షాప్ ఎలా ఉంది, ఈ డీటెయిల్స్ అన్నీ ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటా. సో ఈరోజు అయితే మనకి షిఫ్టింగ్ అయితే ఉందండి. మన ఇంట్లో ఉన్న మిషన్ని షిఫ్ట్ చేస్తున్నాము. అండ్ దాంతోపాటు నేను ఒక న్యూ మిషన్ కూడా తీసుకుంటున్నాను అనమాట. దాని గురించి కూడా డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే నేను చపాతీ చేస్తున్నానండి. అండ్ దాంతోపాటు ఆలు కుర్మా చేస్తున్నాను అనమాట. సింపుల్గా ఆలు కుర్మా అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈరోజు ఇంట్లో వేరే వాళ్ళు వచ్చారండి. ఇంకా అక్కడ వాళ్ళు ఉన్నారనమాట. హడావిడిగా చపాతీస్ చేస్తూ ఉన్న సురేష్ గారేమో మాట్లాడుతూ ఉన్నారు.
కొంచెం కిచెన్ అది మెస్సీగా
మెస్సీగా ఉంది, ఎందుకంటే హడావిడండి ఎవరన్నా వస్తే ఇంకా వాళ్ళు తింటూ ఉంటారు కదా, ఈ లోపే నేను వేడివేడిగా చపాతీ చేయాలి అన్న వేలో కొంచెం కష్టపడుతూ ఉన్నాను అనమాట. నేను చెప్పాను కదా, నాకు కొంచెం హడావిడి ఎక్కువ అనమాట. సో ఫస్ట్ నుంచి ఉండేదే, హడావిడి ఎక్కువ చేసేస్తాను. దానివల్ల గందరగోళం, చిన్న పనిని పెద్ద పనిలాగా క్రియేట్ చేసుకుంటాను. కాకపోతే వర్క్స్ అనేవి చాలా ఫాస్ట్గా చేస్తానండి, అది నా మెంటాలిటీ అనమాట. సో దానివల్ల ఇక్కడ కొంచెం గందరగోళం, టెన్షన్లో నాకు ఎక్కువగా అలవాట్లేదు ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు మేనేజ్ చేయడము ఇదంతా కూడాని, ఇదంతా నాకు చాలా కష్టం అనిపిస్తూ ఉంటుంది, తెలియదు కాబట్టి అలవాట్లేదు.
ఏం పెట్టాలి, ఎలా చేయాలి,
ఇంకా అమ్మ వాళ్ళు, ఇంకా మనకి దగ్గరగా ఉన్న వాళ్ళు వచ్చారు అంటే మనకి హెల్ప్ చేస్తూ ఉంటారు. కానీ బయట వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు పర్ఫెక్ట్గా వాళ్ళకి మనం అన్నీ చూసుకోవాలి కాబట్టి ఆ టెన్షన్లో నాకు భయం వేసేస్తూ ఉంటుంది అనమాట. అందుకని హడావిడి అయిపోతుంది. ఇంకా నాకు లౌక్య అయితే హెల్ప్ చేస్తూ ఉందండి. సో లౌక్యానే హెల్ప్ అయిందనమాట. నాకు హెల్ప్ చేయడంలో తను ఎక్కడ చేతులు కాల్చుకుంటుందో అని చెప్పేసి భయపడతా ఉన్నాను. పాపం తనే హెల్ప్ అయింది. నేను ఒకవైపు రుద్దుతూ ఉంటే ఎలాగోలాగా చపాతీస్ అయితే ప్రిపేర్ చేస్తుంది. ఒక్కదాన్నే చేయాలంటే కష్టం కదా అండి. మామూలుగా అయితే సురేష్ గారు హెల్ప్ చేస్తూ ఉంటారు. బట్ తను ఇంకా తనతో మాట్లాడుతూ ఉండేసరికి ఇంకా నేను లౌక్య చేస్తూ ఉన్నాం అనమాట. చెప్పాను, ఎంతైనా ఆడపిల్ల ఆడపిల్లనండి, వన్ టైం అలా చెప్పగానే నేర్చేసుకునిందనమాట. నీట్గా చేస్తుంది, చేతులు కూడా ఏం కాల్చుకోకుండా పర్ఫెక్ట్గా చేసింది. అండ్ మిషన్ మొత్తం కూడా ఓపెన్ చేసి పెట్టేశామన్నమాట. సో ఇంకా ఆటో మాట్లాడుకొని మెషిన్ అయితే షిఫ్ట్ చేయాలి. సో ఈ మిషన్స్ షిఫ్టింగ్ అంటే మామూలు విషయం కాదండి, టార్చర్ కనిపిస్తుంది అనమాట. అవన్నీ సెట్ చేసుకొని మళ్ళీ మిషన్ నార్మల్ కండిషన్కి రావడానికి. సో ఇంకా అవైతే నేను ఆఫ్టర్నూన్ లంచ్ కోసం కూడా అన్నం పెట్టేశాను. ఇంకా తర్వాత పప్పు కూడా ప్రిపేర్ చేసేసాను. ఆ రోజు సాటర్డే అనుకుంటా అండి మనం చేసింది.
షిఫ్ట్
సాటర్డే రోజు ఇంకా నార్మల్ లంచే ఉంటుంది అనమాట. సో దాని తర్వాత కిచెన్ అంతా గందరగోళంగా ఉండింది కదా, సో ఒకసారి నీట్గా క్లీన్ చేసేసి సుజాత కూడా ఉంది కదా, తను హెల్ప్ చేస్తుంది బాగా. ఇంకా అన్నీ నీట్గా చేసేసి ఇంకా రైస్ అయితే పెట్టేస్తున్నాను. అండ్ లంచ్లోకి వచ్చేసి పప్పు చేద్దాము అనుకుంటున్నాను, సింపుల్గా అయిపోతుంది కదా అని చెప్పి. అండ్ అదైతే నాకు కొంచెం పర్ఫెక్ట్గా కుదురుతుంది. నాన్ వెజ్ అయితే సాటర్డే కాబట్టి అసలు తినం కదా. ఇంక ఇక్కడ వచ్చేసి అగారో రైస్ కుక్కర్ అండి, దగ్గర దగ్గర 1 ఇయర్ నుంచి నేను యూజ్ చేస్తున్నాను. చాలా బాగుంది. అండ్ చాలామంది కూడా అడుగుతూ ఉన్నారు కదా రైస్ కుక్కర్ గురించి కానీ అగారో బ్రాండ్ గురించి కానీ. నాకైతే చాలా బాగా నచ్చింది, పర్ఫెక్ట్ అనిపిస్తుందండి అగారో. మీరు చూసినట్లయితే ఆ బిల్డ్ ఇంక 1 ఇయర్ నుంచి నేను వాడుతున్నాను. బట్ ఎక్కడా కూడా డ్యామేజ్ అవ్వడం కానీ, నీట్నెస్ లేకుండా పోవడం కానీ, ప్రోడక్ట్ పాడైపోవడం కానీ ఏమీ లేదు. మనం హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ కాస్ట్ కూడా మనకి రీజనబుల్గా ఉంటుంది. నాకైతే చాలా బాగా హెల్ప్ అవుతుందండి. సో మీరు కూడా ఎవరైనా తీసుకోవాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ ఇస్తాను. నేను ఇది తీసుకునే ఆ లింక్ అమెజాన్లోనే పర్చేస్ చేశాను. సో ఆ లింక్ ద్వారా అయితే మీరు కొనుక్కోవచ్చు. దీనికి వచ్చేసి మనకి ఒకటే వస్తుందండి, అంటే మనకి బౌల్. సో దాంట్లోనే నేను మేనేజ్ చేసుకుంటా. ఆల్మోస్ట్ ఒకటి సరిపోతుందండి, 2 బౌల్స్ ఉంటాయి. కానీ లాస్ట్ ఇయర్ ఎప్పుడో నేను ఒకటి తీసుకుంటే 5 ఇయర్స్ బ్యాక్ ఒక బౌల్ని ఇప్పటికీ యూజ్ చేసేదాన్ని. అగారో తీసుకున్న తర్వాత ఇది బాగా నచ్చి ఇదే కంటిన్యూ చేస్తూ ఉన్నాను అనమాట. సో అగారోలో ఇంకా చాలా రకాల రైస్ కుక్కర్స్ ఇవన్నీ ఉన్నాయి. సో నాకు ఎందుకో ఇది బాగా నచ్చిందండి, మనం క్లీనింగ్కి కానీ దీనికి అంతటికి. అండ్ ఫాస్ట్గా కూడా cooking అయిపోతుంది అనమాట. లింక్ అయితే ఒకసారి ఇస్తాను, చెక్ చేయండి. అండ్ పప్పు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి, హడావిడిగా చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా నాకు హెల్ప్ చేయడానికి ఇంకా ఆ టైంలో ట్రైపాడ్ పెట్టుకొని షూట్ చేసుకోవాలి అంటే చాలా ఇదైపోతుంది. ఇంకా మళ్ళీ లౌక్యాన్ని పిలిచాను అనమాట. రుత్విక్ అయినా ఓకే, కానీ లౌక్య వీడియో తీస్తుంటే ఎలా ఉంటుందంటే అండి, దానికంటే అంటే అదేదో వ్లాగింగ్ చేసినట్లు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది అనమాట. సో చూడండి, తన చేతులు కనిపిస్తాయని అలాగే ఇలాగ చేస్తూ ఉంటుంది అనమాట. సో ఫైనల్గా కొంచెం అంత వాటర్ అన్ని ఇంకా నార్మల్గా పప్పు ఎలా చేసుకుంటామో ఆల్రెడీ ముందే పప్పుని ఫ్రై చేసి ఒక 1 అవర్ దాకా నానబెట్టానండి. పొద్దున్నే చేసేసాను, ఇంక ఎలాగో వంట ప్రిపేర్ చేయాలి కదా, మళ్ళీ మిషన్ షిఫ్ట్ అయితే నేను ఉండాలి ఖచ్చితంగా అక్కడ. సో ఆ వేలో ఇంకా ఫాస్ట్గా అయితే cooking కంప్లీట్ చేసేసుకుంటూ ఉన్నాను అనమాట. పప్పు ఒకటే చేశాను. ఇంకా ఆఫ్టర్నూన్ ఏమన్నా కావాలి అంటే వేడివేడిగా వడియాలు అవి వేయించుకుందాంలే అని చెప్పేసి ఇంకా తాలింపులు అవన్నీ ప్రిపేర్ చేసే టైం లేదు. నేను ప్రిపేర్ చేస్తుంది వచ్చేసి మార్నింగ్ 10కి అనుకుంటా. ఇంకా వెంటనే మిషన్ అయితే షిఫ్ట్ చేసేసుకున్నాము మన షాప్లోకి. సో దాన్ని అయితే అంతా కూడా సెట్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా నేనైతే ఒకేసారి ఇంకా క్లీనింగ్ కూడా చేసేద్దాము. వన్స్ మనం వర్క్ స్టార్ట్ చేసాము అనుకోండి, అసలు ఇంకా మెయింటైన్ చేయడం కష్టం అనమాట. వావ్ ఎంబ్రాయిడరీ నాకు చాలా ఫేవరెట్. అండ్ నా లైఫ్కి ఇంకొక నేను ఇది కూడా చేశాను, ఇది కూడా చేయగలను అనేలాగా చేసిందనమాట. అంటే ఒకప్పుడు యూట్యూబ్ ఒకటే అనుకున్నానండి. బట్ ఈ మిషన్ వల్ల ఏంటంటే ఇది కూడా చేయగలను, దీంట్లో కూడా పర్ఫెక్ట్ ఫినిషింగ్ ఇవ్వగలను. నాకు అసలు జీరో నాలెడ్జ్ ఈ ఫీల్డ్లో, బట్ దీంట్లో కూడా నిలబడ్డాను. అండ్ దాంతోపాటు నాకు ఈ మిషన్ కూడా బాగా సపోర్ట్ చేసిందండి. ఇంకా దాని తర్వాత అయితే ఆఫ్టర్నూన్ లంచ్ అది తినేసి ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. మనం షాప్ తీసుకున్నాం కదండి, ఆ షాప్ వచ్చేసి అత్తయ్య వాళ్ళ ఇంటికి దగ్గరలోనే అనమాట. సో ఇంకా అందుకని చెప్పేసి ఈవినింగ్ టీ అది తాగుదామని చెప్పేసి షాప్లోనే ఉండి అదంతా సెట్ చేసుకొని దాని తర్వాత అయితే వచ్చాము. నేను ఇంకో మిషన్ ఆర్డర్ చేశానని చెప్పాను కదండి, సండే వస్తుందంట. ఇంకా సండే అయితే పెట్టుకోవాల్సి వచ్చింది. ఇంక ఈ లోపు అయితే నేను అన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాను అనమాట. వర్క్ ఆగిపోయింది. మెయిన్ ఏంటంటే మ్యారేజ్ సీజన్ కదండి, ఫుల్ అయితే బిజీ బిజీ ఉంది. ఆల్రెడీ నేను మీకు షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను, షాప్ ఓపెన్ అయింది అని చెప్పి. సో ఎవరైనా మీకు అవసరమైతే విజిట్ చేయాలి అనుకుంటే చేయండి. అండ్ ఇంకొక విషయం అండి, లాస్ట్ 2-3 డేస్ నుంచి నేను ఫుల్ వర్క్ చేస్తూ ఉన్నాను. చెప్పాలి అంటే నైట్ టైం నిద్ర కూడా లేదనమాట. అంటే అంత షాప్కి వెళ్ళడము, అవన్నీ సెట్ చేసుకోవడము, మిషన్స్ కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడం, వీటన్నిటిని క్లియర్ చేసుకొని అంతా సెట్ అవ్వడానికి ఈజీగా నాకు ఒక 1 మంత్ అయితే టైం పడుతుంది. సో ఈలోపు అంటే క్యాజువల్గా ఏదన్నా మాట్లాడడం ఇలా ఉంటే హ్యాపీగా నేను రిసీవ్ చేసుకుంటాను. బట్ ఏదైనా కంఫర్టబుల్గా లేకపోతే ఏమనుకోకండి, ఎందుకంటే నేను కొంచెం డిప్రెస్గానే ఉన్నాను అనిపిస్తుంది అనమాట. కొంచెం ఓవర్ అయిపోయింది వర్క్ అది. సో దానివల్ల కొంచెం నిదానంగా అయినా నార్మల్గా మాట్లాడాలి, చూడాలి. కొంతమందికి అభిమానం ఉంటుంది, నేను ఏదో పెద్ద సెలబ్రిటీనని కాదండి, కాకపోతే మన ఇంట్లో అమ్మాయి తెలిసిన వాళ్ళలాగా చూడడానికి వస్తూ ఉంటారు కదా. సో అలాగా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. కొంచెం ఒక 1 మంత్ ఈ సీజన్ అయిపోయిన తర్వాత ఫ్రీగా ఉంటాను కాబట్టి నెల్లూరులో ఉండే వాళ్ళు ఎవరైనా విజిట్ చేయాలన్నా చేయండి. ప్రస్తుతానికైతే బిజినెస్ పర్పస్ ఉంటే ఒకసారి ఆలోచించండి, లేదు కంపల్సరీ వస్తామంటే హ్యాపీగా రిసీవ్ చేసుకుంటారు, నాకేం ప్రాబ్లం లేదు. కాకపోతే మీతో మాట్లాడడానికి టైం ఉండదు అని మాత్రమే చెప్తున్నాను అనమాట. ఇంకా అయితే ఇల్లు అంతా కూడా నేను చిమ్ముతున్నానండి. మొన్నటి వ్లాగ్లో ఒకరో ఇద్దరు అడిగారు, సో మీరు ఇక్కడ ఉన్నారు కదా, ఈ హౌస్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత మీ ఫీలింగ్ ఏంటి అని చెప్పి. చెప్పాను కదండి, నేను ఈ 10 ఇయర్స్లో 3 హౌసెస్ ఏమో చేంజ్ అయ్యామండి. అత్తయ్య మేము పెళ్ళైన తర్వాత ఒక హౌస్లో ఉన్నాము. ఆ హౌస్లో చాలా మెమరీస్, పెళ్ళయింది కానీ పిల్లలు పుట్టింది కానీ మొత్తం ఆ హౌస్లోనే 4 ఇయర్స్ ఉన్నాము. దాని తర్వాత మళ్ళీ మేము సపరేట్ అయిన తర్వాత రేకుల ఇల్లు ఉండే, మనం స్టార్టింగ్ యూట్యూబ్ చేసింది. ఆ 2 హౌసెస్ కూడా నాకు చాలా ఇష్టము. దాని తర్వాత 2 హౌసెస్ నేను చేంజ్ అయినా కానీ నాకెందుకు ఆ ఫీల్ అనేది లేదండి. ఆ మ్యారేజ్ అయిన టైంలో కొన్ని కొన్ని మిస్టేక్ అంటే కొన్ని కొన్ని బాధల వల్ల ఎందుకు ఆ హౌస్ నాకు ఇష్టం లేదు. రేకుల ఇల్లు అంటే మనకి కొంచెం నా లైఫ్ టర్న్ అయింది ఆ హౌస్లోనే, అది నాకు చాలా ఇష్టం.
అండ్ దాని తర్వాత నాకు చాలా ఇష్టమైన ఇల్లు అయితే ఇది. ఈవెన్ లాస్ట్ ఈ హౌస్ షిఫ్ట్ అవ్వడానికి కూడా నాకు అసలు ఇష్టం ఉండేది కాదు. అంత బాగా సెట్ చేసుకున్నానండి. మెయిన్ ఇక్కడ చూసారు కదా, అత్తయ్య వాళ్ళు ఉండే హౌస్ నేను తీసుకోవాలి అని. బట్ ఈ హౌస్కి ఏంటంటే వాష్ ఏరియా లేదు. నాకు వాష్ ఏరియా లేకుండా కొంచెం కష్టం అనిపిస్తుంది అనమాట, అన్నీ క్లీన్ చేసుకోవడానికి వాష్రూమ్లో నాకు నచ్చదు. అందుకని ఇంకా ఆ హౌస్ తీసుకోవాల్సి వచ్చింది. బట్ అది తీసుకున్నా కానీ నేను ఎంత హ్యాపీ ఉన్నానంటే, ఉండింది మనం 1.5 ఇయర్ ఏమో ఉన్నామండి. బట్ నాకు ఇప్పటికీ అంటే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తే మన ఇల్లు చూశాను అంటే అసలు ఏదో కోల్పోయిన ఫీలింగ్, మన ఇంటిని మనం పోగొట్టుకున్నాము అనే ఫీలింగ్ వస్తుంది అనమాట. సో అది నాకెందుకో బాగా నచ్చింది ఈ హౌస్ ఒకటి. మనం యూట్యూబ్ స్టార్ట్ చేసాం కదా, చిన్న ఇల్లు. సో ఆ ఇల్లు, ఆ రెండు ఇల్లులు అంటే నాకు చాలా ఎఫెక్షన్ అనమాట. ఎలాగో ఆ హౌస్కి వెళ్ళలేము, ఇక్కడైతే వస్తూ ఉంటాం, అత్తయ్య వాళ్ళు ఉన్నారు కాబట్టి అప్పుడప్పుడు వస్తూ ఉంటాము. ఇక్కడంతా చూసారు కదండి ఎంత బాగుంటుందో. అప్పుడు వీడియో షూట్ చేసినప్పుడు కానీ చాలా బాగా అనిపించింది. నిజంగా ఈ ఇల్లునైతే నేను చాలా మిస్ అవుతున్నా. ఉండింది కొద్ది రోజులైనా కానీ చాలా కంఫర్టబుల్గా అనిపించిందండి. ఈ ఇంట్లో ఉంటే అవన్నీ మనం సోఫా సెట్ చేసుకోవడం కానీ పర్ఫెక్ట్ అనిపించింది. ఆ హౌస్కి చాలా ప్రశాంతంగా ఉండేదన్నమాట. పూజ చేసుకున్నా ఏమైనా కానీ ఎందుకో నాకు బాగా కనెక్ట్ అయింది. ఈ పక్కన హౌస్ మనం ఉండింది, ఇప్పుడు నేను వస్తున్నాను కదా, అక్కడ విండో కనిపిస్తుంది కదా, ఆ హౌస్లో ఉన్నాము. బాగా అనిపించేదండి, అంతా కూడా డీసెంట్గా ఉండేది, చాలా నచ్చింది. ఇంకా నేను ఇంతకు మించి చెప్పలేను, చాలా చాలా మిస్ అవుతాను ఈ హౌస్ని మాత్రం. ఇంకా హౌస్ ఇక్కడికి రాగానే సెట్ అయిపోవడము, ఇంకా వెళ్ళిపోవడం జరిగింది. ఇంకా సురేష్ గారిని వాటర్ క్యాన్స్ తీసుకురమ్మన్నారండి. ఒకటి ఏంటంటే సురేష్ గారు రుత్విక్ ఇచ్చాడనమాట. ఆ రుత్విక్ ఏమో కింద పడేశాడు. రుత్విక్ ఎక్కడ మోస్తారండి, వాడిని నేను మోస్తాను అనేసరికి ఇచ్చారంట, వాడేమో కింద పడేశాడు. ఇంకా సురేష్ గారేమో ఇంకొకటి తీసుకొచ్చారనమాట. సరే నేను ట్రై చేద్దామని చెప్పి వాటర్ can తీసుకొచ్చి ఆ మెట్లన్నీ ఎక్కేసరికి అలవాట్లేదు కదండి, కాలు నొప్పులు వచ్చేసాయి. ఇంకా సురేష్ గారు అయితే వచ్చి మళ్ళీ తీసుకున్నారనమాట. ఇంకా అయితే ఇంట్లో టీ అవి తాగేసి నైట్ ఇక్కడే ఉన్నామండి. నైట్ డిన్నర్ అది కంప్లీట్ చేసుకొని వెళ్ళామన్నమాట. అంటే మార్నింగ్ నుంచి షాప్లోనే ఉన్నారు కదా, ఇంక ఇంటికి వెళ్ళి ఏం వండుకుంటారు అని చెప్పేసి ఇంకా అత్తయ్య వాళ్ళు అయితే ఇక్కడే ఆ వంట అయితే చేసేసారు. రైస్ అయితే పెట్టేసింది. ఈ రైస్ కుక్కర్ కూడా దగ్గర దగ్గర 5 ఇయర్స్ అనుకుంటా అండి యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు తీసుకున్నాము. నేను ఒకటి అండ్ అత్తయ్య వాళ్ళు ఒకటి. ఈ అన్నం వచ్చేసి మధ్యాహ్నం వండారండి. ఇంకా మనకి మెషిన్కి సంబంధించి షిఫ్ట్ చేయడానికి టెక్నీషియన్స్ కూడా వచ్చారు కదా, సో వాళ్ళకి కూడా ఫుడ్ అయితే ఇక్కడే అరేంజ్ చేసాము. నేను పప్పు చేశాను కానీ ఇంకా ఈవినింగ్ తిందాంలే అనుకున్నా. ఇంకా నైట్కి కూడా అత్తయ్య వాళ్ళు ఇక్కడే చేసేసారనమాట. ఇంకా నైట్కి కూడా సాంబారు, అత్తయ్య సాంబార్ చాలా బాగా చేస్తారు. ఇంకా సాంబారు అలాగే ఇంకా పచ్చడి ఉండిందండి, చట్నీలాగా చేసింది. ఇంకా సాటర్డే అని చెప్పాను కదా, అంతకు మించి ఇంక మన హౌసెస్లో ఏమి ఉండవు. అండ్ దాని తర్వాత వచ్చేసి ఇంకా మళ్ళీ అప్పడాలు అవి వేయించారనమాట. ఇంకా పచ్చడి కూడా ఉండింది. సో ఎక్కువ చేసేస్తారండి మా ఇంట్లో. ఏంటంటే మావయ్య గారు కానీ అండ్ సురేష్ గారు కానీ ఆల్మోస్ట్ అందరూ కూడా కర్రీస్ ఎక్కువ తింటారు. నాకు అలవాట్లేదు, కర్రీ ఎక్కువ తింటే వేరేగా అనిపిస్తుంది, టేస్ట్ అనిపించదు. బట్ కర్రీస్ ఎక్కువ తినాలంట, కానీ మనం వినం కదా, లైట్గా కలుపుకొని తింటాము, అదే టేస్ట్ అనిపిస్తుంది. సో అలా తినకూడదంట, ఇంకా అందుకని అత్తయ్య కొంచెం ఎక్కువ ఎక్కువే చేస్తారు కర్రీస్ అనేవి. ఇంకా తర్వాత వచ్చేసి పచ్చడి ఇది. సారీ అండి, ఆఫ్టర్నూన్ ఆలు ఫ్రై చేసింది అనమాట అత్తయ్య. సో అది మా సురేష్ గారికి బాగా ఇష్టము. నేను చేస్తాను కానీ మా అత్తయ్య గారు బాగా చేస్తారనమాట. సో ఇంకా ఆలు ఫ్రై అయితే అయిపోయింది, కొంచెం ఉంది అక్కడ. ఇంక ఇది వచ్చేసి చెకోడీలో ఏదో తీసుకున్నారండి, మన షాప్ దగ్గర ఉంది కదా, పిల్లలు ఏదో తీసుకుంటే అవి కూడా అక్కడే ఉన్నాయి, ఏదైనా నంచుకోవడానికి బాగుంటుందిలే అని చెప్పేసి పక్కన పెట్టాము. మిక్చర్ ఇంకా ఏదో కొన్ని కొన్ని తీసుకొచ్చారనమాట. సో తర్వాత పచ్చడి ఇవన్నీ నైట్ అయితే డిన్నర్ అలా చేసాము. ఇంక మళ్ళీ నేను ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి
అండి. సో ప్రజెంట్ అయితే టైం వచ్చేసి ఈవినింగ్ 8 అవుతుంది. సో ఇప్పుడే నేను కూడా ఇంటికి వెళ్ళేసి కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చానమాట. సో ఈరోజు ఏంటంటే ఇంకా షాప్లో అయితే ఒక 50% అయితే వర్క్ అయిపోయిందండి. నార్మల్గా అయిపోవాలి, కాకపోతే టైం అనేది సెట్ అవ్వలేదన్నమాట. సో దానివల్ల అయితే అవ్వలేదు. సో మెషిన్ అయితే ఇప్పుడు 10కి అట్లా వస్తుంది అని చెప్పేసి అన్నారు. ఇంకా టైం లేక ఫాస్ట్గా అయితే రెడీ అయిపోయి వచ్చేసానమాట. ఇంకా సురేష్ గారు కూడా షాప్ దగ్గరికి వెళ్ళున్నారు. సో ఇంకా తను రాగానే నేను కూడా ఇంకా 10కి అట్లాగైతే వెళ్తాను. ఇంకా డిన్నర్ కూడా ఇక్కడే తినేస్తామన్నమాట. సాంబార్ అవన్నీ ఉన్నాయి. సో పిల్లలైతే పైన ఆడుకుంటున్నారు, పక్కన పిల్లలు ఉన్నారు అక్కడ. సో ఇంకా అదండి ప్రస్తుతానికైతే. ఆఫ్టర్నూను నిద్ర లేదు అండ్ నైట్ కూడా నిద్ర పట్టలేదు అనమాట. కొంచెం షాప్ మెయింటైన్ చేయగలమా లేమా, నాకుండే సిచ్యువేషన్స్కి ఏదైనా కొత్త వర్క్ మనం స్టార్ట్ చేస్తున్నప్పుడు చాలా డౌట్స్ ఉంటాయి కదండి. సో ఆలోచనతో కొన్ని ఆలోచనలు అలాగ అస్సలు నిద్ర పట్టలేదు. మార్నింగ్ కూడా 5కే లేచానమాట. ఇంక నిద్ర అదే ఆలోచన వస్తుంది. సో ఇంకా అలాగైతే పని అయిపోయింది. ఇంకా రేపు కూడా ఉండేలాగా ఉంది. రేపు కూడా నాకు తెలిసి రేపు ఈవినింగ్కి కంప్లీట్ అయిపోద్ది. సో ఇంకా మండే అలాగా ఇంకా మనకి అంతా సెట్ చేసేలోపు వెడ్నెస్డే అయిపోద్ది అనుకుంటున్నాను. సో చూద్దాం ఎంత టైం పడుతుంది అనేది, ఇంకా వెడ్నెస్డే థర్స్డే అట్లాగా. సో వీలైనంత వరకు రెస్ట్ తీసుకుంటూనే వర్క్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో ఇంకా అత్తయ్య వాళ్ళు కూడా బయటకు వెళ్ళున్నారనమాట. సో ఇంకా వాళ్ళు వచ్చే లైఫ్ కూడా 9:30 అవుతుంది. నైట్కి అయితే ఇంటికి వెళ్ళిపోవాలి ఎట్టి పరిస్థితుల్లోనూ. అక్కడ ఇంకా మిషన్ అది తీసేసాం కదా, మొత్తం అంతా చెత్త చెత్త ఉంది. ఇంకా మార్నింగ్ అయితే కొంచెం అదంతా కూడా నేను సర్దుకోవాలన్నమాట సుజాత వస్తే.
సో అదండి పరిస్థితి అయితే. అండ్ నేను వచ్చేటప్పుడు కొన్ని బ్లౌజెస్ అవి తీసుకున్నాను. కొంచెం ఏదైనా టైం ఉంటే ఇవన్నీ పెట్టేసేద్దామని చెప్పి. చాలా టైం అంటే చెప్పిన టైం ఒకటైతే అండి, కస్టమర్స్కి ఇవ్వాల్సిన టైంకి అయితే ఇవ్వలేకపోతున్న. వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. మెయిన్ ఫినిషింగ్ వర్క్స్ ఉంటాయి కదా, స్టోన్స్ పట్టడం, థ్రెడ్ కటింగ్స్ అవి టైంకి చేయలేక కస్టమర్స్ అన్నీ పెండింగ్ పడిపోయాయి. చాలా వరకు అర్థం చేసుకుంటున్నారు, ఇట్లా షిఫ్టింగ్లో ఉన్నానండి అని చెప్పగానే ఓకే ఓకే అని చెప్పి టైం ఇచ్చారు చాలా వరకు. సో ఇంక వీటికి స్టోన్స్ అవి పెడదాం, ఖాళీగానే ఉంటాను కదా, ఒక 1 అవర్ అయినా టైం దొరుకుతుంది. షాప్కి వెళ్ళేది 10కి, సో ఇప్పుడు 8 కదా టైము. సో ఈ లోపు కొంచెం సురేష్ గారు వచ్చే లోపైనా ఒక బ్లౌజ్ కంప్లీట్ చేశానంటే డ్రై అయిపోతే సో కస్టమర్స్కి రేపు ఆఫ్టర్నూన్కి అట్లా హ్యాండ్ ఓవర్ చేయాలి.